వరంగల్ నగరంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. షార్ట్ సర్క్యూట్తో సాకరాశికుంటలోని ఓల్డ్ ఫర్నిచర్ దుకాణంలో మంటలు చెలరేగి ఫర్నిచర్తో పాటు గోదాంలోని ఫర్నిచర్ సైతం అగ్నికి ఆహుతైంది. తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ పెద్ద మొత్తంలో ఆస్తి నష్టం జరిగింది. దుకాణంలో ఎలాంటి ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించకపోవడంతోనే ప్రమాదం జరిగిందని పోలీసులు నిర్ధారించారు. 2 ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలను అదుపు చేసినట్లు అగ్నిమాపక సిబ్బంది తెలిపారు. గతంలో ఇదే ప్రాంతంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుని 5 ఫర్నిచర్ దుకాణాలు దగ్ధమైనప్పటికీ అధికారుల పర్యవేక్షణ కొరవడంతో మరోమారు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది.